నీ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో వ్రాయబడిందా? నా పేరు అయితే వ్రాయబడిందండి. My name is in the Lamb's book of life. నేను యేసుక్రీస్తు ప్రభువును పద్నాలుగు సంవత్సరాల వయసులో నా హృదయంలోకి ఆహ్వానించాను. ఆ రోజే దేవుడు నా పేరును జీవ గ్రంథంలో రాసేశాడు. I know where I'm going. నన్ను ఎవరైనా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, మీటింగ్ అయ్యాక రాజమండ్రి, ఓకే ఫైన్. ఆ తర్వాత ఎవరైనా అడిగితే పలానా ఊరు వెళ్తున్నానండి పరిచర్య కొరకు, పలానా దేశం వెళ్తున్నానండి, అది కాదండి. ఎవరైనా నిన్ను వచ్చి నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు అంటే నీకు ఒక క్లారిటీ ఉందా? కొంతమంది అంటే ఏమోనండి, అక్కడ శ్మశానం వాటికి ఉందండి, అక్కడికి వెళ్తానండి, మా వాళ్ళు ఎక్కడ బాధ పెడితే అక్కడికి వెళ్తానండి. కొంతమంది చెప్తారు నా ఆత్మ అండి దయ్యమయ్యేలా తిరుగుతూ ఉంటుందంట కదండి. కాదండి, మనిషికి ఒకే ఒక్క జన్మ. ఈ లోకంలో దేవుడిచ్చిన జీవితాన్ని ముగించుకున్న తర్వాత ఆయన ఎదుట నిలబడాలి. ఆయనను అంగీకరించిన వారికి నిత్య జీవము, నిత్య రాజ్యము. ఆయనను తృణీకరించిన వారికి నిత్య నరకము. I know where I'm going. నాకు తెలుసు నేను ఎక్కడికి వెళ్తున్నాను. నాకు తెలుసు ఈ లోకంలో నా ప్రయాణం ఎప్పుడు ముగించుకున్నా, అది పది సంవత్సరాలు, ఇరవై, ముప్పై, నలభై, యాభై సంవత్సరాల తర్వాత అయినా నా యేసే నేను ముఖాముఖిగా కలుసుకుంటాననే విశ్వాసం నాకు. I have that hope. ఆ నిరీక్షణ నాకుంది. నీకుందా? దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. Life is a gift from God and what you do with your life is your gift to God. జీవితం దేవుడిచ్చిన బహుమానము. ఈ జీవితంతో నువ్వేం చేస్తావో నువ్వు దేవునికిచ్చే బహుమానం.